హాయ్, బాగున్నారా? నేనైతే మా అబ్బాయికి నలుగు స్నానం చేయించేద్దామని ఒకసారి వీడియో తీస్తున్నానండి. చాలామందికి తెలీదు పిల్లలకి నలుగు స్నానం ఎలా చేస్తారనేది, అందుకే నేను చూపిస్తున్నాను నేను ఎలా పెట్టుకుంటానో మా అబ్బాయికి అనేది. ఇగో నేను పిండి పోసుకున్నానండి, ఇందాక చూపించాను కదా ప్యాకెట్, నేను అది వాడతాను నలుగు ప్యాకెట్. అది కొంచెం వాటర్ పోసుకొని ఇలాగ పిండి అనేది మరీ జోరు అవ్వకూడదు, కొంచెం ముద్దలాగా కొంచెం పట్టుకుంటే కొంచెం ముద్దలాగా అయ్యేటట్టుగా పెట్టుకోవాలి పిండిని. ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని మనం మన బేబీ బాడీకి మొత్తాన్ని అప్లై చేయాలి మొత్తానికి. పిల్లలకి ఈ నలుగు పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే, మన చిన్నపిల్లలకి హెయిర్ అనేది బాడీకి వస్తూ ఉంటుంది కదండి, పుట్టినప్పుడు చాలా హెయిర్ వస్తుంది కదా. మా అబ్బాయికి అయితే కొంచెం తక్కువగానే వచ్చింది, మా పెద్ద బాబుకి అయితే ఎక్కువ వచ్చిందనమాట. అప్పుడు ఈ నలుగు పెడతారు. ఈ నలుగు పెట్టి ఇలా మొత్తం అప్లై చేసి నలుగు పెడితే ఆ హెయిర్ అనేది మొత్తం పోతుంది. నేను ఫస్ట్లో నమ్మేదాన్ని కాదు, తర్వాత నేను మా బాబుకి చేసిన తర్వాత అప్పుడు నమ్మాను అనమాట, హెయిర్ మొత్తం పోతుంది అంటే. ఇంకా లైట్గా ఉన్న హెయిర్ ఇంకా అదే, ఇంకా బేబీ పెరిగే కొద్దిగా అదే పోయిద్ది అనమాట హెయిర్ అనేది. మా వాడైతే నలుగు చాలా బాగా పెట్టించుకుంటాడు, అసలు ఏడవడు, వాడికి విసుగు అనిపిస్తేనే ఏడుస్తాడండి. ఈ నలుగు వల్ల అసలు పిల్లల బాడీ కూడా చక్కగా సాఫ్ట్గా కలర్ కూడా వస్తారు. చాలామంది బ్లాక్గా ఉన్న వాళ్ళకి నలుగు పెడితే కలర్ కూడా వస్తారండి. మా అబ్బాయి కొంచెం కలర్ వచ్చాడు, కొంచెం బ్లాక్ అయ్యాడు. పుట్టినప్పుడు ఎర్రగా ఉన్నాడు, కానీ కొద్ది ఉండే కొద్ది కొంచెం బ్లాక్ వచ్చాడు ఒక 2 మంత్స్ వరకు. తర్వాత ఇంకా ఈ నలుగు పెట్టిన తర్వాత కొంచెం ఆ బ్లాక్నెస్ మొత్తం పోయి ఇలా ఉన్నాడు. చూసారు కదా, వాడు కలరు కొంచెం లైట్గా అలాగా తెల్లగా అయ్యాడు అనమాట. ఇలా నలుగు మొత్తాన్ని బాడీకి మొత్తం అప్లై చేసుకోవాలి పట్టే విధంగా, కాళ్ళకి, చేతులకి, ఫేస్కి అలా పెట్టుకోవాలండి. మార్నింగ్ టైం అయితే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు మార్నింగ్ పెట్టుకుంటే, అంటే ఈవినింగ్ కన్నా. అంటే మార్నింగ్ అంటే నైట్ అంతా నిద్రపోయి మళ్ళీ మార్నింగ్ లేస్తారు కదా, అప్పుడు నలుగు పెడితే చాలా అనేది బాడీ రిలీఫ్గా ఉంటుంది. బోన్స్ అనేవి కూడా చక్కగా పనిచేస్తూ ఉంటాయి హెల్తీగా, అంటే బ్లడ్ సరఫరా అవుతూ ఉంటుంది మనం రుద్దితే. ఇలా చూసారా, వీపు మీద వేసి ఇలాగ వేస్తూ ఉంటే వీపు మీద ఉన్న హెయిర్ మొత్తం కూడా పోయి బాడీ అనేది నునుపుగా అలా వస్తుంది. ఇలాగా ఇలా గట్టిగా ప్రెషర్, అంటే మరీ గట్టిగా అనకూడదు, పిల్లలు కదా, స్మూత్గా ఉంటుంది బాడీ అనేది. ఆ నలుగు అనేది మొత్తం ఆరిపోయే విధంగా, అంటే ఇలాగా మొత్తం జోరు జోరుగా కాకోకుండా చక్కగా చెవులకి అన్నిటికి పట్టించి ఇలాగ అంటా ఉంటే హెయిర్ అనేది మొత్తం తొలగిపోయిద్ది, బాడీ సాఫ్ట్గా వస్తుంది, అంటే నున్నంగా వస్తుంది పిల్లలకి. మా వాడైతే అసలు నలుగు పెట్టేటప్పుడు చూడండి అసలు ఏడుతున్నాడేమో. కొంచెం ఫేస్ రుద్దేటప్పుడే కొంచెం పిల్లలకి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఏడుస్తూ ఉంటారు.
నేనైతే 6 నెలల దాకా పెట్టానండి మా అబ్బాయికి అయితే. 6 నెలల వరకు అట్లీస్ట్ 4 మంత్స్ అయినా లేకపోతే 5 మంత్స్ వరకు అయినా ఈ నలుగు పెడితే చాలా మంచిది చిన్నపిల్లలకి. పెద్ద అయిన తర్వాత ఎలాగో పెట్టించుకోరులేండి, ఎందుకంటే మాట వినరు కదా, అటు వెళ్ళిపోతారు అటు పడిపోతారు, పెడతా ఉన్నా పెట్టించుకోరు, ఏడుస్తూ ఉంటారు పిల్లలు అనేవాళ్ళు. అందుకే ఒక 5 మంత్స్ వరకైనా వాళ్ళకి ఈ నలుగు పిండితో నలుగు పెడతా ఉంటే చాలా హెల్తీగా ఉంటారు, మంచిగా ఉంటుంది కూడా పిల్లలకి. ఇక చూసారా ఎలా వస్తుందో నలుపుతూ ఉంటే మొత్తం ఆ బాడీకి ఉన్న మట్టి ఏదన్నా ఉన్నా పోయిద్ది. నలుగు పెట్టడం వల్ల చాలా హెల్ప్ఫుల్గా చాలా యూజ్ ఉంటుందండి నలుగు వల్ల చిన్నపిల్లలకి. చూసారా మొత్తం ఇలా రాలిపోతుంది ఆరిపోయిన తర్వాత నలుగు మొత్తం. చూసారా ఇలాగ అనుకుంటే అంటే కళ్ళల్లో పడకుండా చక్కగా నీట్గా అలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంక వాటర్తో బాడీ మొత్తాన్ని ఇలా కడుక్కోవాలి. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మా ఛానల్ని. అంటే రిచ్ ఫ్యామిలీస్కి మాత్రమే సపోర్ట్ చేస్తారా ఏంటండి, మా లాంటి లేని వాళ్ళకి కూడా సపోర్ట్ చేయొచ్చు కదా. మేము కూడా కొంచెం ఇల్లు కట్టుకొని అలా ఉంటాం కదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి ఈ వీడియో చూసేవాళ్ళు. సరేనండి, ఇదిగోనండి ఇలాగ మొత్తం నలుగు మొత్తం పోయేటట్టుగా వాటర్తో ఫ్రెష్గా కడుక్కోవాలి. ఇలా ఫేస్ దగ్గరకు వచ్చేపాటికి అలా పొయ్యకోకుండా కొంచెం వాటర్తో చేతితో ఇలా తీసుకొని చిన్నగా ఇలా అంటా ఉంటే కళ్ళల్లో పడకుండా ముక్కులో నోట్లో కూడా వాటర్ వెళ్ళకుండా ఉంటాయన్నమాట వాటర్ అనేవి. చూసారా నేను ఎలాగంటున్నానో, కళ్ళల్లో పడకుండా ఇలా అంటా ఉండాలి వాటర్ని, అప్పుడు క్లీన్ అయిపోద్ది ఫేస్ అనేది. ఇలా వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి. ఇంకా వీపును కూడా శుభ్రంగా నలుగు ఎక్కడా లేకుండా వాటర్తో ఇలా చక్కగా నీట్గా కడుక్కోవాలండి బాడీని. చూసారా కాళ్ళకి ఎక్కడ నలుగు లేకుండా కడుక్కుంటే ఫ్రెష్గా ఉంటుంది. అలాగే తలకు కూడా. మా అబ్బాయికి మొన్నేనండి అన్నప్రాసన అయింది, అందుకనే హెయిర్ అంతగా లేదు. వాడికి పుట్టినప్పటి నుంచి కూడా హెయిర్ సరిగ్గా లేదనమాట. చూడండి కొంచెం ఇలాగా పోసిన తర్వాత మనం వన్ టైము అలా సబ్బుతో ఒక్కసారి రుద్దుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం నలుగెట్టాం కాబట్టి ఆ బాడీకి ఉన్న మురికి కూడా తొలగిపోయిద్ది. ఇంకొక వన్ టైం పెట్టుకుంటే సరిపోతుందండి. మీ ఇష్టం ఉంటే రెండోసారి కూడా పెట్టుకోవచ్చు సబ్బు బాడీకి. నేనైతే అంటే చాలామంది వేరే వేరే రకాల సబ్బులు వాడుతూ ఉంటారు, మారుస్తూ కూడా ఉంటారు సబ్బుల్ని. నేను తెలియక ఫస్ట్లో ఒక 4 సోప్స్ వరకు మార్చి అలా వాడాను. ఇంకా మా చిన్నబాబుకైతే ఒకే సబ్బు మీద ఉన్నానండి నేను, మైసూర్ గోల్డ్ వాడుతున్నాను. అదే కొంచెం వాడికి పడింది. సోప్ కూడా మంచిది.
చూడండి, ఇలా తల నుంచి పోసేటప్పుడు తల వంచి ఇలాగ వెంటనే పోసేయాలి, లేకపోతే నోట్లోకి వెళ్ళిపోయి ముక్కులోకి వెళ్ళిపోయి చిన్నపిల్లోడు కదా, చెప్పుకోలేడు కదా. అందుకేనేనండి చాలా జాగ్రత్తగా పోయాలి తల మీద పోసేటప్పుడు. చూసారా, ఇంకా నేను బ్యాక్ సైడ్ రుద్దేశాను కదా, ఇంకా ఇప్పుడు ఫ్రంట్ కూడా సోప్ తీసుకొని రుద్దుతున్నాను. చూడండి, ఇలా మీ పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఒక 6 మంత్స్ వరకు కూడా చాలా జాగ్రత్తగా పోయాలి. ఇలా కాళ్ళ మీద పడుకోబెట్టుకునే పోయాలండి, ఎందుకంటే వాళ్ళు నుంచోలేరు కదా, అప్పుడే కాళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వవు. వాళ్ళంతటికి వాళ్ళు నుంచోంటే పర్వాలేదు, అప్పుడు నుంచోపెట్టి పోయొచ్చు చిన్నపిల్లలకి. అదే నిలబడలేదనుకో, అప్పుడు మనం ఇలా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని పోసుకోవాలి చిన్నపిల్లలకి ఎప్పుడు కూడా. ఆ ఫేస్లో కూడా, ఫేస్ రుద్దేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా రుద్దుకోవాలండి, ఎందుకంటే ఆ సోప్ అనేది కళ్ళల్లోకి వెళ్ళిపోద్ది, ఇంకా వాళ్ళకి చాలా మంటగా ఉంటుంది. అందుకే బుగ్గలో ఓన్లీ ఫోర్ హెడ్ ఇవి మాత్రమే రుద్దేసి అలా అలా మరీ రుద్దుడు కాకుండా ఇలా పై పైన మామూలుగా ఇలా రుద్దితే చాలు. వాళ్ళకి ఏమి అంత మురుకు ఏమి ఉండదు కదండి, మట్టిలో కూడా ఏమి ఆడరు కదా. సో ఇలా రుద్దేసుకోవాలి. చక్కగా ముక్కుని చక్కగా నీట్గా ముక్కు ఒత్తుకుంటూ, దంతాలు ఒత్తుకుంటూ, కంట్లో పడకుండా నీళ్ళని ఎలాగా వాటర్ని చేతిలో పోసుకోకుండా చేతికి తడిలాగా పెట్టుకొని ఎలాగంటే పోయిద్ది అనమాట. ఫేస్కి చాలా జాగ్రత్తగా రుద్దుకోవాలి ఫేస్ అనేది చిన్నపిల్లలది. అలాగే తల కూడా ఫోర్ సైడ్ కూడా ఇలా నొక్కుకుంటూ ఉండాలి, అప్పుడు బారుగా రాకుండా ఉంటుంది తలకాయ అనేది వెనకాల. ఇవన్నీ స్నానం చేపించేటప్పుడే చిన్నపిల్లలకి చక్కగా చేసుకోవాలండి. అప్పుడే వాళ్ళ బాడీ కూడా చక్కగా ఉంటుంది. హెడ్, నోసు, దంతాలు ఇవన్నీ కూడా చక్కగా ఒత్తుకుంటే ఫేస్ కూడా గుండ్రప్పుడు ఫేస్ వచ్చి చక్కగా అందంగా ఉంటారు పెద్ద అయిన తర్వాత. మనం ఇప్పుడే నెగ్లెక్ట్ చేసామనుకోండి, అవి ఏమీ పట్టించుకోకపోతే ఇంకా వాళ్ళు కూడా అలాగే అవుతారు, బార్ ఫేస్ వచ్చి అలా అయిపోతారు. ఇంకో కాళ్ళని చక్కగా ఎక్సర్సైజ్ లాగా ఇలా చేతుల్ని కూడా అంటూ ఉంటే వాళ్ళకి ఎంతో హాయిగా ఉంటుందన్నమాట, ఎక్సర్సైజ్ లాగా. సో ఇంతేనండి, ఇంకా ఇలా పోసుకుంటూ ఉండాలి వాటర్ని, నోట్లో పడకుండా ముక్కుల్లోకి వెళ్ళకుండా పోసుకుంటూ ఉంటే.
ఇప్పుడు ఒకసారి లేపి కాళ్ళ మీద కూర్చోపెట్టుకుంటున్నామండి. అంటే ఫ్రంట్గా ఏమైనా సబ్బు గిబ్బు ఏమైనా ఉండిపోయినా వాటర్ పోతే అది పోయిద్ది అనమాట. ఇలాగ నోసు మొత్తాన్ని కూడా ఇలా నొక్కుతూ ఉండాలి, లోపల ఏదైనా ఉన్నా పోయిద్ది. అలాగే దంతాలను చూసారా, ఇలాగ బొటన వేలుతో ఇలా నొక్కుతూ ఉంటే ఎత్తుపళ్ళు అనేవి రావు పిల్లలకి. చిన్నప్పుడు వాళ్ళు అదేంటి 6 నెలల్లోపు వాళ్ళ దంతాలు అనేవి లేతగా ఉంటాయి కదా, అప్పుడే ఒత్తుకోవాలి. తర్వాత 6 నెలలు దాటితే అవి ముదిరిపోతాయి. అప్పుడు మీరు ఒత్తినా అవి అలానే ఉండిపోతాయి. ఎత్తుపుళ్ళు రాకోకుండా దంతాలని చక్కగా ఇలా ఒత్తుకోవాలి. తర్వాత ఇంకా మొత్తం వాటర్ అనేవి కళ్ళల్లో పడకుండా వెనక వెనకే ఇలాగ పోసుకుంటూ ఉండాలి. ఫేస్ మీద పడకుండా ముక్కుల్లోకి వెళ్ళకుండా ఉంటాయి. మెడ కింద ఏదైనా ఉన్నా పోయిద్ది మొత్తం. ఇలా చక్కగా నీట్గా పోసుకోవాలి. ఇలాగ గోళ్ళను చక్కగా లాగుతూ ఉంటే బోన్స్ అవి బలపడతాయండి.
సో ఇలా పోస్తూ ఉండాలన్నమాట. చూసారా, చేతులకి లాక్కుంటూ అటువైపు జగ్గు ఇటువైపు జగ్గు పోసుకుంటూ ఉండాలి వాటర్ అనేవి. తర్వాత పిల్లలకి అందరు చూస్తూ ఉంటారు కదా స్నానం చేపించేటప్పుడు, అందుకే దిష్టి తీసుకోవాలండి. జగ్గుడు అంటే జగ్గు నిండా తీసుకొని దిష్టి అటు 3 సార్లు ఇటు 3 సార్లు దిష్టి తీసి మనం కాళ్ళ మీద పోసుకొని ఆ కాళ్ళ బొట్టు పిల్లోడి నుదుటి మీద పెట్టుకోవాలి. దిష్టి అనేది పోయిద్ది. చెవుల్లో ఊదుకోవాలి, ఆ వాటర్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి ఇలా ఊదటం వల్ల. సో ఇలాగేనండి, ఓకేనా? నచ్చిందా మరి వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.